అదటు పెడితే నిన్న ముఖ్యమంత్రి గారు అక్కడక్కడ సభలలో మాట్లాడుకుంటూ రెండు విషయాలు చెప్పిండు తెలుగుదేశం పార్టీని బొందబెట్టిన బీఆర్ఎస్ పార్టీని బొందబెట్టడం కోసం కదలి రండి అని పిలుస్తా ఉన్నాడు తెలుగుదేశాన్ని పిలుస్తా ఉన్నాడు తెలంగాణకు రండి కదలు రండి మనం బీఆర్ఎస్ను బొంద పెడదామని చెప్తా ఉన్నాడు సేమ్ టైం చంద్రబాబు నాయుడు గారు ఏపీలో మీటింగ్ పెట్టి ఏమంటాడు కాంగ్రెస్ను బొంద దేశవ్యాప్తంగా కాంగ్రెస్ను బొంద పెట్టినటువంటి ఎన్టీ రామారావు గారికి భారతరత్న ఇవ్వడమే అసలైన ఇవ్వాలని ఆయన చెప్పాడు చంద్రబాబు నాయుడు ఏమో కాంగ్రెస్ ను బొంద పెట్టినని చెప్పి చెప్తా ఉంటాడు ఈడనేమో రేవంత్ రెడ్డి గారు తెలుగుదేశం తెలుగుదేశాన్ని బొంద పెట్టిన బీఆర్ఎస్ ను బొంద పెడదామని చెప్తా ఉంటాడు ఇక ఈ అంశం ఇట్లా ఈ కథ ఎట్లుందో చూడరు చాలా విచిత్రమైనటువంటి కథ మాట్లాడే పార్టీకి సంబంధించి అయితే అసలు ఈయన కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రి లేకపోతే సామంత రాజ్యాన్ని నడిపిస్తా ఉన్నాడా ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అసలు ఏంది ఈయన ఉద్దేశం రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం ఏంది ఎందుకు సడన్గా ఈ బుట్టుకొచ్చినాయి ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్ పార్టీని దేశంలో ఖతం చేయాలని తెలుగుదేశం పార్టీ పెట్టాడు రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తాడు తెలుగుదేశం పార్టీని చాలా గొప్ప పార్టీని తెలంగాణలో బొంద బీఆర్ఎస్ బీఆర్ఎస్ను మనం పొందబెట్టాలని చెప్తారు చెప్తాడు ఇదేదో లోకేష్ చేస్తే స్టేట్మెంట్ మంచిగా ఉంటుంది లోకేష్ స్టేట్మెంట్ చేస్తే బాగుంటుంది కానీ చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ నాయకుడు స్టేట్మెంట్ చేస్తే బాగుంటుంది కానీ మీరు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహిస్తున్న ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా ఉండి మీరు స్టేట్మెంట్ అసలు మీరు అసలు ఏంది మీ కథ ఏంది ఎవరికి అర్థమవుతలేదు నేను చంద్రబాబు ఏజెంట్ అని చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి గారు చూడరాదు ఈ తెలంగాణ రాష్ట్రంలో నందమూరి తారక రామారావు గారికి అభిమానులు ఉన్నారు నారా చంద్రబాబు నాయుడు గారికి సహచరులు అంచారులు ఉన్నారు వాళ్ళందరికీ నా విజ్ఞప్తి ఒక్కటే ఈ తెలంగాణ రాష్ట్రంలో తెలుగుదేశం ఉండొద్దని కక్ష కట్టి ఆ పార్టీ సమూలంగా మీటర్ల కోతి తీసి పెట్టినప్పుడే ఒక ముఖ్యమంత్రి గారు ఒక సభకు హాజరవుతుందంటే చాలా పక్కడ్బందీగా చెక్ చేసి లోపలికి పంపేటువంటి పోలీసు వ్యవస్థ ఉంటుంది తెలుగుదేశం జెండాలను కూడా లోపలికి పంపినంటే ఇది రేవంత్ రెడ్డి స్క్రిప్టే రేవంత్ రెడ్డి స్క్రిప్టే దానికి అనుగుణంగా తెలుగుదేశం పార్టీని కాపాడుతావు ఇప్పుడు ఈడ ఓ దిక్కు బనకచర్ల పేరు మీద నీళ్ళు ఎత్కపోతా ఉంటాడు ఓ దిక్కు కృష్ణా అమ్ముకున్నారు గోదావరిని ఎత్తుకపోతా ఉన్నారు ఆ తెలుగుదేశం పార్టీని ఈడ కాపాడాలని చెప్తా ఉన్నాడు ఈ సిపాయి అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు దీని వెనకాల మతలాభం రాధాకృష్ణ రాసినటువంటి అదేంది ఏం పలుకు ఏది కొత్త పలుకు కొత్త పలుకు కొత్త పలుకు కథ ఏంది అసలు నీ దావోస్ పర్యటన ఇంది ఆడికెళ్ళి మళ్ళీ ఆడికి పోతున్నావు ఏం చేయబోతావునో ఇలా దేలానే నేను ఇప్పుడు నిర్దిష్టమైన ఆరోపణ చేస్తా ఉన్నా రేవంత్ రెడ్డి గారు కృష్ణపట్నం పోర్టులో నీ అల్లుడికి వాటా కోసం ట్రై చేస్తున్నావా లేదా చంద్రబాబు నాయుడు ద్వారా లాబింగ్ చేస్తున్నవా లేదా బీజేపీ ద్వారా నీ అల్లుడికి కృష్ణపట్నం పోర్టులో వాటా కోసం ట్రై చేస్తున్నవా లేదా ఇది నిర్దిష్టమైనటువంటి ఆరోపణ నీ మీద చేస్తా ఉన్నా నువ్వు ఇటీవల కాలంలో చేసినటువంటి కొన్ని కార్యక్రమాల ద్వారా మాకు అర్థమవుతుంది అదే కృష్ణపట్నం పోర్టులో మీ అల్లుడు మీ భీమవరం అల్లుడు ఉన్నాడు కదా మీ కూతురునిచ్చినటువంటి అల్లుడు ఆ కుటుంబానికి కృష్ణపట్నం పోర్టులో లబ్ధి చేకూర్చే కార్యక్రమాలకు తెర లేపినవా లేదా రాజుగారి కుటుంబంతో మంతనాలు జరుపుతున్నవా లేదా అదానీతో అదానీతో చీకటి ఒప్పందాలు చేసుకుంటున్నావా లేదా ఇది తెలంగాణ రాజ్యాధికార పార్టీ మీ మీద చేస్తున్న నిర్దిష్టమైనటువంటి ఆరోపణ ఇప్పుడు ఎన్టీవీలో ఎన్టీవీలో కథనం వచ్చిందని చెప్పి ఎన్టీవీ మీద సిట్ పోలీసు వాళ్ళు కదా ఆంధ్రజ్యోతిలో తప్పుడు కథనం వచ్చింది కదా జీపీటీ చెప్తా ఉంది డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు ఆదేశించండి సిట్టు ఆంధ్రజ్యోతి మీద సిట్ ఆరోపి ఏది ఆదేశించండి సిట్ ఏమని చెప్పండి ఇప్పుడు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఏం కాదనని చెప్పదలుసుకుండా అంటే అసలు ఐఏఎస్ అధికారులు ఇచ్చినటువంటి కంప్లైంట్ అది తప్పని చెప్పదలుసుకుండా ఐఏఎస్ అధికారులను కించపరుస్తా ఉన్నాడు ఆ మహిళా అధికారులను కించపరుస్తూ రేవంత్ రెడ్డి గారి కాంట్రాక్టా ఇక నైతిక విలువలు జర్నలిజం గురించి ఇక రాధాకృష్ణ గారి దగ్గర నేర్చుకోవాలి తెలంగాణ మొత్తం దేశం అంతా ఈ ప్రపంచం మీదనే పరమ చెత్త జర్నలిజం విలువలు పాటించని పత్రికగా ఆంధ్రజ్యోతి తెరకెక్కిన తర్వాత డిప్యూటీ సీఎం గారి మీద ఒక దళిత బిడ్డ కన్ను మండిన డిప్యూటీ సీఎంగా ఉంటే సీఎం కావాల్సింది ఆయన తెలంగాణ రాష్ట్రానికి సీఎం కావాల్సినటువంటి అన్ని అర్హతలు ఉన్నటువంటి వ్యక్తి బట్టి విక్రమార్క నీ దొంగల ముఠా అని అంత తీసుకొచ్చి వాళ్ళేదో వీరులు సూర్యులని నువ్వు రాతలు రాసుకుంటూ చంద్రబాబు నాయుడు ఏజెంట్లను ఇడా ముఖ్యమంత్రులుగా పెడతా ఉంటే తెలంగాణ చూస్తూ కూర్చోదు రాధాకృష్ణ గారు తెలంగాణ రాష్ట్రం చూస్తూ కూర్చోదు ఇంకా మేము ఆడికేం దిగుమతి చేస్తాం బట్టి విక్రమార్క గారు చెప్తున్న గద్దలను వాళ్ళని అను అంటా ఉన్నాడు కదా నువ్వు ఏ గద్ద ఏ డేగ రూపంలో ఎక్కడ వాళ్దాం అనుకుంటున్నావో తెలియదు ఆ సమాజం చూస్తూనే ఉంది